ఓం శాంతి. పదకొండు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు ఈరోజు మురళి. మధురమైన పిల్లలారా, బాబాకు సహాయకారులై ఈ ఇనుము యొక్క పర్వతాన్ని, ఇనుప పర్వతాన్ని బంగారు పర్వతంగా, బంగారు యుగంగా తయారు చేయాలి. పురుషార్థం చేసి కొత్త ప్రపంచం కోసం ఫస్ట్ క్లాస్లో సీట్ని రిజర్వేషన్ చేసుకోవాలి. పురుషార్థం చేసి సీటుని కొత్త ప్రపంచం కోసం ఫస్ట్ క్లాస్లో సీటుని రిజర్వ్ చేసుకోవాలి. ఎంత బ్యూటిఫుల్గా ఉంది. బాబాకు సహాయకారులై ఈ ఇనుపు పర్వతాన్ని స్వర్ణిమ యుగంగా తయారు చేయాలి. పురుషార్థం చేసి కొత్త ప్రపంచం కోసం ఫస్ట్ క్లాస్లో సీట్ని రిజర్వ్ చేసుకోవాలి. ప్రశ్న: బాబా బాధ్యత ఏమి? ఏ బాధ్యతను నిర్వర్తించేందుకు సంగమయుగంలో బాబా రావాల్సి ఉంటుంది? జవాబు: రోగగ్రస్తులైన మరియు దుఃఖితులైన పిల్లలను సుఖవంతులుగా చేయడం, మాయ యొక్క ఉచ్చు నుండి విడిపించి, అంటే మాయ యొక్క వల నుండి విడిపించి అపారమైన సుఖాన్ని ఇవ్వడం, ఇది బాబా యొక్క బాధ్యత. దీన్ని సంగమయుగంలోనే బాబా పూర్తి చేస్తారు. నేను వచ్చిందే మీ అందరి దుఃఖాలను అంతం చేసి అందరిపైన కృప చూపించేందుకు. ఇప్పుడిక పురుషార్థం చేసి ఇరవై ఒక్క జన్మలకు మీ ఉన్నతమైన భాగ్యాన్ని తయారు చేసుకోండి అని బాబా అంటున్నారు. ఎంత బాగా చెప్తున్నారు బాబా. మధురమైన పిల్లలారా, బాబాకు సహాయకులై ఈ ఇనుప ప్రపంచాన్ని బంగారు యుగంగా తయారు చేయాలి. పురుషార్థం చేసి కొత్త ప్రపంచం కొరకు ఫస్ట్ క్లాస్లో సీటుని రిజర్వ్ చేసుకోవాలి. బాబా బాధ్యత ఏమి? ఏ బాధ్యతను నిర్వర్తించేందుకు సంగమ యుగంలో బాబా రావాల్సి ఉంటుంది? జవాబు: రోగగ్రస్తులైన దుఃఖితులైన పిల్లలను సుఖీలుగా చేయడం, మాయ యొక్క వల నుండి విడిపించి అపారమైన సుఖాన్ని ఇవ్వడం బాబా యొక్క బాధ్యత. తన పిల్లలు బేజారుగా ఉన్నారు, దుఃఖంలో ఉన్నారంటే తండ్రి బాధ్యత కదా. దీనిని సంగమ యుగంలోనే బాబా పూర్తి చేస్తారు. నేను వచ్చిందే మీ అందరి దుఃఖాలను అంతం చేసి అందరిపైన కృప చూపించేందుకు. ఇప్పుడిక పురుషార్థం చేసి ఇరవై ఒక్క జన్మలకు మీ ఉన్నతమైన భాగ్యాన్ని తయారు చేసుకోండి అని బాబా అంటున్నారు. పాట: భోలానాథుని కన్నా అతీతమైన వారు ఎవ్వరూ లేరు. ఓం శాంతి. భోలానాథ్ శివ్ భగవాన్ వాచ. బ్రహ్మముఖ కమలము ద్వారా బాబా చెప్తున్నారు. ఇది భిన్న భిన్న ధర్మాల మనుష్యుల సృష్టి రూపీ వెరైటీ వృక్షం కదా. ఈ కల్పవృక్షము లేదా సృష్టి ఆదిమధ్యాంత రహస్యాన్ని పిల్లలకు బాబా అర్థం చేయిస్తున్నారు.
పాటలో కూడా వీరి మహిమ ఉంది. భోలానాథుని కన్నా అతీతమైన వారు ఇంకెవ్వరూ లేరని. శివబాబా జన్మ ఇక్కడే జరుగుతుంది. నేను భారతదేశంలోకే వస్తాను. శివబాబా ఎప్పుడు అవతరిస్తారనేది మనుషులకు తెలియదు. ఎందుకంటే గీతలో కృష్ణుని పేరు రాసేసినారు. కృష్ణుడు ద్వాపర యుగం మాట అంటారు. పిల్లలు, ఐదు వేల సంవత్సరాలకు ముందు కూడా నేను వచ్చి ఈ అగ్ ఈ అజ్ఞానం నుంచి తొలగించినాను, జ్ఞానాన్ని ఇచ్చానని బాబా చెప్తున్నారు. ఈ వృక్షము ద్వారా అందరికీ తెలిసిపోతుంది. వృక్షాన్ని చాలా పరిశీలనగా చూడండి. కల్పవృక్ష చిత్రం. సత్యుగంలో తప్పకుండా దేవీ దేవతల రాజ్యం ఉండేది. త్రేతాలో సీతారాముల రాజ్యం ఉండేది. బాబా ఆది మధ్యాంత రహస్యాన్ని తెలియచేస్తున్నారు. బాబా, మేము మాయ యొక్క వలలో ఎప్పుడు చిక్కుకున్నాము అని పిల్లలు అడుగుతారు. ద్వాపరం నుండి అని బాబా చెప్తారు. తర్వాత నంబర్ వారుగా ఇతర ధర్మాలు వస్తాయి. కాబట్టి లెక్క వేయడం ఈ ప్రపంచంలో లెక్క వేయడం బాబా అంటారు. లెక్క వేయడం ద్వారా ఈ ప్రపంచంలోకి మళ్ళీ మనం ఎప్పుడు రా ఎప్పుడు వస్తాము అనేది అర్థం చేసుకోవచ్చు. నేను ఐదు వేల సంవత్సరాల తర్వాత వచ్చాను. ఈ సంగమ యుగంలో నా బాధ్యతను నిర్వర్తించేందుకు వచ్చాను అని బాబా చెప్తున్నారు. మనుష్య మాత్రులు ఎవరైతే ఉన్నారో వారందరూ దుఃఖితులుగా ఉన్నారు. అందులో ముఖ్యంగా భారతవాసులు. డ్రామానుసారంగా భారతదేశమునే నేను సుఖమయం చేస్తాను. పిల్లలు అనారోగ్యం వచ్చినప్పుడు మందు ఇవ్వడం తండ్రి ధర్మం, బాధ్యత. ఇది చాలా పెద్ద రోగం. అన్ని రోగాలకు మూలం ఈ పంచవికారాలు. ఇవి ఎప్పటి నుండి ప్రారంభమయ్యాయి అని పిల్లలు అడుగుతారు. ద్వాపర యుగము నుండి ప్రారంభమయ్యాయి. రావణ్ణి విషయం అర్థం చేయించాలి. రావణ్ణి ఎవ్వరూ చూడలేరు. బుద్ధి ద్వారా అర్థం చేసుకోబడుతుంది. తండ్రిని కూడా బుద్ధి ద్వారా తెలుసుకుంటారు. బాబాని కూడా బుద్ధి ద్వారానే తెలుసుకోగలం, కళ్ళతో చూడలేము కదా, బుద్ధి ద్వారానే తెలుసుకుంటాం. ఆత్మ మనస్సు బుద్ధి సహితంగా ఉంటుంది. మనస్సు బుద్ధి సంస్కారాలు మూడు ఆత్మలోనే ఉంటాయి. ఆత్మకు మా తండ్రి పరమాత్మ అని తెలుసు. సుఖ దుఃఖాలలేకి ఆత్మ వస్తుంది. ఎప్పుడైతే శరీరం ఉంటుందో అప్పుడు ఆత్మకు దుఃఖం అనుభవం అవుతుంది. ఎప్పుడైతే శరీరం ఉంటుందో అప్పుడు ఆత్మకు దుఃఖం అనుభవం అవుతుంది. పరమాత్మనైనా నన్ను బాధ పెట్టకండి అని ఎప్పుడూ ఎవరు అనరు. నాకు పాత్ర ఉంది అని బాబా కూడా అర్థం చేయిస్తారు. కల్పకల్పము సంగమ యుగంలో వచ్చి నేను నా పాత్రను అభినయిస్తాను. ఏ పిల్లల్నైతే నేను సుఖంలేకి పంపించానో వారు దుఃఖితులైపోయారు. అందుకోసమే మళ్ళీ డ్రామానుసారంగా నేను రావాల్సి ఉంటుంది. అంతేకాని కూర్మావతారం, మత్స్యావతారం ఇవన్నీ ఏవీ లేవు. ఎంత క్లియర్గా బాబా చెప్తున్నారు చూడు.
నేను ఎందుకు వస్తాను, ఎట్లా జ్ఞానం ఇస్తాను, తో సృష్టి ఎట్లా నడుస్తుంది, నా బాధ్యత ఏమి, నేను ఎట్లా మిమ్మల్ని సుఖీగా చేస్తాను. ఎంత బ్యూటిఫుల్గా చెప్తున్నారు. ఏ పిల్లలనైతే నేను సుఖం లేకి పంపించానో వారు దుఃఖితులైపోయినారు డ్రామానుసారంగా. అందుకోసమే మళ్ళీ డ్రామానుసారంగా నేను రావాల్సి ఉంటుంది. అంతేకాని కూర్మావతారం మత్స్యావతారం లేదు. అది తాబేల్లో తర్వాత చేపలు భగవంతుడు వస్తే దాని భాష మనకేమన్నా అర్థమవుతుంది. పరశురాముడు గొడ్డలితో క్షత్రియుల్ని వధించాడు అని అంటారు. మళ్ళా పరశురామ అవతారం అవతారం ఎత్తినాడంటారు, మళ్ళా చంపినాడు అందరినీ. అవన్నీ అనేక కథలు. కావున ఇప్పుడు నన్ను స్మృతి చెయ్యండి అని బాబా చెప్తున్నారు. జైన సాంప్రదాయులే చీమల్ని కూడా చంపకూడదు అని చెప్పులు లేకోకుండా నడుస్తారు. ఇంకా భగవంతుడు సాధారణమైన మానవులే హింస చేయకపోతే భగవంతుడు ఎలా హింస చేస్తారు? అన్నీ అర్థం చేసుకోవాల్సిన విషయాలు. మీరు జగత్తంబ జగత్పితలు, మాతృదేశం మరియు పితృదేశం అని అంటారు కదా. నీవే తల్లివి తండ్రివి అని భారతీయులు స్మృతి కూడా చేస్తారు. వారి కృపతో అమితమైన సుఖము తప్పక లభిస్తుంది. ఆ తర్వాత ఎవరెంత పురుషార్థం చేస్తే అంత. ఎలాగైతే సినిమాకు వెళ్ళినప్పుడు ఫస్ట్ క్లాస్లో రిజర్వేషన్ చేసుకుంటారో చెప్తారు కదా, first class second class ordinary చేస్తారు కదా, అట్లా ట్రైన్లో సినిమాలు రిజర్వ్ చేసుకుంటారో అలాగే కావాలంటే సూర్యవంశంలో లేదా చంద్రవంశంలో సీట్ రిజర్వ్ చేసుకోండి అని బాబా అంటారు. ఎవరెంత పురుషార్థం చేస్తే అంత పదవిని పొందగలరు. కాబట్టి అన్ని దుఃఖాలను అంతం చేసేందుకు బాబా వచ్చారు. రావణుడు అందరికీ చాలా దుఃఖాన్ని ఇచ్చాడు. ఏ మనుష్య మాత్రులు ఇతర మనుష్యులకు గతి సద్గతిని ఇవ్వలేరు. ఇది కలియుగ అంతిమం. గురువులు శరీరాలను వదులుతారు, మళ్ళీ ఇక్కడే పునర్జన్మలు తీసుకుంటారు. మరి వారెట్లా సద్గతినిస్తారు? ఇంతమంది గురువులందరూ కలిసి ఈ పతిత సృష్టిని పావనంగా తయారు చేస్తారా? గోవర్ధనగిరి పర్వతం అని కూడా అంటారు కదా. ఈ మాతలు ఈ ఇనుప పర్వతాన్ని బంగారు పర్వతంగా తయారు చేస్తారు. గోవర్ధనాన్ని పూజ కూడా చేస్తారు. అది తత్వ పూజ. కొండకు పూజ చేయటం తత్వ పూజ కదా, పంచతత్వాలకు.
సన్యాసులు కూడా బ్రహ్మ మహాతత్వమును స్మృతి చేస్తారు, దాన్నే పరమాత్మగా భావిస్తారు. బ్రహ్మయే భగవంతుడు అంటారు, ఇది కూడా భ్రమనే. <laughs> బ్రహ్మమే భగవంతుడు అనడం కూడా భ్రమనే. బ్రహ్మాండంలోనైతే ఆత్మలు అండాకారంలో ఉంటాయి. నిరాకారి వృక్షము కూడా చూపించబడింది. ప్రతి ఒక్కరికి వారి వారి సెక్షన్లు సెక్షన్స్ ఉన్నాయి. ఈ వృక్షానికి ఆధారం భారతదేశం యొక్క సూర్యవంశీ చంద్రవంశీ కుటుంబాలు. తర్వాత వృద్ధి జరుగుతూ ఉంటుంది. ముఖ్యమైనవి నాలుగు ధర్మాలు. ఏ ఏ ధర్మాలు ఎప్పుడెప్పుడు వస్తాయి అనేది లెక్క వేయాలి. గురునానక్ ఐదు వంద ఐదు వందల సంవత్సరాల క్రితం వచ్చారు. సిక్కులు ఎనభై నాలుగు జన్మల పాత్రను తీసుకోరు. ఎనభై నాలుగు జన్మలు కేవలం ఆల్రౌండ్ పాత్రధారులైన బ్రాహ్మణులైన మీరే తీసుకుంటారు. మీదే ఆల్రౌండ్ పాత్ర అని బాబా అర్థం చేయించారు. బ్రాహ్మణులు, దేవతలు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులుగా మీరే అవుతారు. ఎవరైతే ముందు దేవీ దేవతలుగా అవుతారో వారే చక్రమంతా తిరుగుతారు. మళ్ళీ మధ్యలో వాపస్ పోయేది లేదు కాబట్టి ప్రారంభంలో వచ్చిన వాళ్ళు అంతిమం వరకు పాత్రని అభినయిస్తూ ఉంటారు. మీరు వేదశాస్త్రాలనైతే చాలా విన్నారు ద్వాపరయుగం నుంచి. ఇప్పుడు ఇది వినండి, ఇది చెయ్యండి. శాస్త్రాలు సరేనా? గురువులు చెప్పేవి సరేనా? లేదా బాబా ఏదైతే వినిపిస్తున్నారో అది సరైనదా? మీరే ఆలోచించండి. తండ్రిని సత్యమని అంటారు, నేను సత్యాన్నే వినిపిస్తాను. ఎంత ఓపెన్గా, ఎంత హంబుల్గా బాబా చెప్తున్నారు చూడండి. యాక్చువల్గా బాబా సత్యం శివం సుందరుడు, ఆయన పరమాత్ముడు. ఆయన ముందర ఈ ప్రపంచంలోని మానవ మాత్రులు ఎంత ఆయన చెప్పుకోవాల్సిన ఆవశ్యకత ఏముంది. నేను సత్యాన్ని వినిపిస్తాను, దానితో సత్యుగం తయారవుతుంది. మరియు ద్వాపర యుగం నుండి మీరు అసత్యంగా అవుతూ వచ్చారు, దానివల్ల నరకమే తయారవుతుంది. నేను సేవకుణ్ణి అని బాబా అంటారు. భక్తి మార్గంలో మీరు నేను సేవకుణ్ణి, మీ సేవకుణ్ణి అని గాయనం చేస్తూ వచ్చారు. ఇప్పుడు నేను పిల్లలైన మీ సేవలో వచ్చాను. బాబా నిరాకారి నిరహంకారి అని గాయనం చేస్తారు. కాబట్టి పిల్లలైన మిమ్మల్ని సదా సుఖవంతులుగా తయారు చేయడం నా బాధ్యత. ఆగమం నిగమం భేదాలను తెరిపించి తెరిపించారని బా గీతలో ఉంది. అంటే ఆవాగమన చక్రము నుంచి విడిపించారు అని. ఇక డమరుకం మొదలైన మ్రోగించే విషయమే లేదు. వీరైతే ఆది మధ్య అంత్యాల పూర్తి సమాచారాన్ని వినిపిస్తారు. పిల్లలైన మీరందరూ నటులు. నేను ఈ సమయంలో చేస్తూ చేయించేవాడిని అని బాబా అంటారు. నేను వీరి ద్వారా స్థాపన చేస్తాను. గీతలో మిగిలినవన్నీ ఏవైతే వ్రాయబడ్డాయో నిజానికి అవేవీ లేవు.
ఇప్పుడైతే ఇది ప్రత్యక్ష విషయం కదా. పిల్లలకు ఈ సహజ జ్ఞానము మరియు సహజ యోగము బాబా వచ్చి నేర్పిస్తున్నారు మరియు యోగం చేయిస్తున్నారు. యోగం చేయించేవారు, జోలిని నింపేవారు, దుఃఖాలను అంతం చేసేవారు అని బాబానంటారు కదా. గీత పూర్తి అర్థాన్ని కూడా తెలియచేస్తారు. యోగం నేర్పిస్తాను మరియు నేర్పించేలాగా కూడా చేస్తాను. పిల్లలు యోగం నేర్చుకొని ఇతరులకు కూడా నేర్పిస్తారు. యోగం ద్వారా మా జ్యోతిని వెలిగించేవారు అని భగవంతుని అంటారు. ఇలాంటి పాటలని కూడా ఎవరన్నా ఇంట్లో కూర్చొని వింటే జ్ఞానమంతా బుద్ధిలేకి వచ్చేస్తుంది. బాబా పాటల గురించి నిన్న చెప్తున్నారు, మళ్ళీ ఈరోజు కూడా బాబా చెప్తున్నారు. వారసత్వం యొక్క నష కూడా ఎక్కుతుంది పాటల ద్వారా. కేవలం పరమాత్మ లేదా భగవంతుడా అని అంటే నోరు తీపవ్వదు. బాబా అంటేనే వారసత్వం యొక్క రుచి ఉంటుంది. ఇప్పుడు పిల్లలైన మీరు బాబా ద్వారా ఆది మధ్యాంతాల జ్ఞానాన్ని వింటున్నారు, ఇతరులకు వినిపిస్తారు. దీనినే శంఖుధ్వని అంటారు. అక్కడ విష్ణువు చేతిలో శంఖుధ్వనిని చూపించినారు కదా. మీ చేతిలో పుస్తకాలు మొదలైనవి ఏవీ లేవు. పిల్లలు కేవలం ధారణ చెయ్యాల్సి ఉంటుంది. మీరు సత్యమైన ఆత్మిక బ్రాహ్మణులు, ఆత్మిక తండ్రి పిల్లలు. సత్యమైన గీతతో భారతదేశం స్వర్గంగా అవుతుంది. అక్కడ కేవలం కూర్చొని కథలను తయారు చేశారు. మీరందరూ పార్వతులు. ఎవరు మనమంతా పార్వతులం. పార్వతన్ మే రహనే వాలే పార్వతి. పార్వతన్ అంటే పరంధామం. వారు కూర్చొని మీకు ఈ అమరకథని వినిపిస్తున్నారు బాబా వాళ్ళు. మీరందరూ ద్రౌపదులు. చూడు, ఒకే సెంటెన్స్లో మీరు పార్వతులు, మీరు ద్రౌపదులు. అక్కడ ఎవ్వరూ అపవిత్రంగా అయ్యే విషయమే లేదు. మరి పిల్లలు ఎలా జన్మిస్తారు అంటారు. అరే, అందరూ నిర్వికారులే అయినప్పుడు వికారాల విషయం ఎలా వస్తుంది? యోగ బలం ద్వారా పిల్లలు ఎలా పుడతారనేది మీరు అర్థం చేసుకోలేరు. దృష్టి ద్వారా కూడా చూపి వ్యాసము వ్యాసమునీంద్రులు అంబా అంబిక అంబాలికకి దృష్టి ద్వారానే అది పిల్లలను పాండురాజు, తర్వాత ధృతరాష్ట్రుడు, విదురుడు వీళ్ళందరికీ జన్మనిచ్చినారు కదా. ఇదంతా మనం యొక్క యాద్గార్. వికారాల విషయమే లేదు. మీరు వాదిస్తారు, కానీ ఇది శాస్త్రాల విషయంలే కదా. ఈ ప్రపంచమే సంపూర్ణ నిర్వికారి ప్రపంచం. ఇది వికారీ ప్రపంచం. డ్రామానుసారంగా మాయ మిమ్మల్ని మళ్ళీ దుఃఖపరుస్తుంది. నేను కల్పకల్పము నా బాధ్యతని నిర్వర్తించేందుకు వస్తాను. కల్పపూర్వం వారు చాలా కాలం క్రితం విడిపోయిన పిల్లలే తిరిగి వచ్చి తమ వారసత్వాన్ని తీసుకుంటారని బాబాకు తెలుసు. ఇది ఆ మహాభారత యుద్ధమే. చిహ్నాలు కూడా చూపిస్తారు. మీరు మళ్ళీ దేవీ దేవతలుగా అనగా స్వర్గాధిపతులుగా తయారయ్యేందుకు పురుషార్థం చెయ్యాలి.
ఇందులో స్థూల యుద్ధము మాటే లేదు. అసురులు దేవతల యుద్ధము కూడా జరగలేదు. అక్కడ యుద్ధం చేసేందుకు మాయే ఉండదు. సత్యుగంలో ఎక్కడి నుంచి మాయ వస్తుంది? అర్ధకల్పం యుద్ధం కానీ రోగం కానీ దుఃఖం కానీ ఉండవు. అరే అక్కడైతే సదా సుఖం యొక్క వసంతమే వసంతం. వైద్యశాలలైతే ఉండవు, కానీ చదవడం అయితే ఉంటుంది. ఇప్పుడు మీరు ప్రతి ఒక్కరూ ఇక్కడి నుండి వారసత్వాన్ని తీసుకెళ్తారు. మనుష్యులు చదువు ద్వారా తమ కాళ్లపైన నిల్చుంటారు. దీనికి కూడా ఒక కథ ఉంది. ఎవరి సొమ్ము తింటున్నావు అని ఎవరో అడుగుతారు. రాజు అడుగుతారు తన ఇద్దరి పిల్లల్ని. అప్పుడు పెద్ద కూతురు నా భాగ్యం నుండి తింటాను అని చెప్పింది. అది హద్దు యొక్క భాగ్యం. ఇప్పుడు మీరు మీ బేహద్దు భాగ్యాన్ని తయారు చేసుకుంటున్నారు. సెకండ్ కూతురు, రాజా నీ కారణంగానే నేను ఇంత బాగా తింటున్నాను అంటుంది. రాజు ఆ బిడ్డని మెచ్చుకుంటాడు. పెద్ద కూతుర్ని రాజ్యబహిష్కరణ చేసేస్తాడు, నా భాగ్యం ద్వారా తింటున్నాను అన్నందుకు. కాచుకొని ఉంటారు. ఈయన ఈ రాజు కంటే చాలా అన్నింటిలోనూ పరాక్రమశాలి రాజా. ఆ రాజా ఈమె ఈమెను వివాహం చేసుకోవాలని ఇష్టపడతాడు. కానీ ఇద్దరు శత్రుత్వ రాజులైన దాని కారణంగా యుద్ధం చేసుకోలేకపోతుంటాడు. ఎప్పుడైతే ఈమె రాజ్య బహిష్కరణ చేస్తాడో రాజా, అప్పుడు ఆ రాకుమారుడు వచ్చి ఈమెను పిలుచుకెళ్తాడు. అంటే ఈ రాజు కంటేను ఎన్నో రెట్లు పెద్దగా ఉండే రాజుకి భార్యగా అయిపోతుంది. అంటే ఎవరదృష్టం తిన్నట్లు? తాను చేసుకున్న భాగ్యాన్ని తానే తింటారు. అదే బాబా అంటున్నారు. అది హద్దు యొక్క భాగ్యం, ఇది బేహద్దు భాగ్యం. మీరు ఎలాంటి భాగ్యాన్ని తయారు చేసుకుంటున్నారంటే దాని ద్వారా ఇరవై ఒక్క జన్మలు మీరు రాజ్యభాగ్యాన్ని అనుభవిస్తారు. ఇది అనంతమైన సుఖం యొక్క వారసత్వం. ఇప్పుడు పిల్లలైన మీరు తేడాని చాలా చక్కగా తెలుసుకున్నారు. భారతదేశం ఎంత సుఖంగా ఉండేది, ఇప్పుడు ఏ స్థితిలో ఉంది? ఎవరైతే కల్పం ముందు రాజ్యభాగ్యాన్ని తీసుకున్నారో వారే తిరిగి తీసుకుంటారు. అలాగని డ్రామాలో ఏముందో అది జరుగుతుందిలే అని కాదు. అలాగైతే ఆకలితో చచ్చిపోతారు. డ్రామాలో ఉంటే ప్లేట్లో ఉండే అన్నం లోపలికి పోతుందంటే అంతే. డ్రామాలో లేదు పోదు, ఆకలితో చచ్చిపోవాల్సిందే. డ్రామా రహస్యాన్ని పూర్తిగా అర్థం చేసుకోవాలి. శాస్త్రాలలో కొందరు కొంత ఆయుష్ని, మరికొందరు లక్షల సంవత్సరాల్ని చూపించారు డ్రామా యొక్క ఆయుష్ని. అనేక అనేక మత మతాంతరాలు ఉన్నాయి. కొందరు మేము సదా సుఖంగానే ఉన్నామంటారు. అరే నీవెప్పుడూ అనారోగ్యం చెందవా అని అడుగుతారు. వారు రోగాలు మొదలైనవి శరీరానికి వస్తాయి, ఆత్మ అయితే నిర్లేపి అని అంటారు.
అరే ఏదైనా దెబ్బ తగిలితే దుఃఖాన్ని ఆత్మనే అనుభవిస్తుంది. ఇవి చాలా బాగా అర్థం చేసుకోవాల్సిన విషయాలు. ఇది పాఠశాల, ఒకే టీచర్ చదివిస్తారు. జ్ఞానం ఒక్కటే, లక్ష్యం ఒక్కటే. నర నుండి నారాయణుడిగా అవ్వడమే లక్ష్యం. ఎవరైతే పాస్ కారో వారు చంద్రవంశం లేకొస్తారు. ఫెయిల్ అయిన వారి గుర్తే కదా విల్లు బాణం. దేవతలు ఉన్నప్పుడు క్షత్రియులు ఉండరు, క్షత్రియులు ఉన్నప్పుడు వైశ్యులు లేరు, వైశ్యులు ఉన్నప్పుడు శూద్రులు ఉండరు. ఇవన్నీ అర్థం చేసుకోవాల్సిన విషయాలు. మాతలకు కూడా చాలా సహజం. ఒకే పరీక్ష ఉంటుంది. ఆలస్యంగా వచ్చేవారు ఎలా చదువుతారో అని అనుకోకండి. ఇప్పుడు కొత్తవారు చాలా త్వరగా వెళ్తున్నారు, ప్రత్యక్షంగా ఉన్నారు కూడా. ఈ మాయారావణి రూపమేమీ లేదు. వీరిలో కామం భూతముంది అంటారు. అంతేకాని రావణ్ణి విగ్రహాన్ని కానీ రావణికి విగ్రహం కానీ శరీరం కానీ ఏమీ లేదు. ఇంకా కాల్చడం దేనికి? ప్రతి సంవత్సరం అడుగడుగు పెంచి కాల్చేదెందుకు ఆవశ్యకతనే లేదు కదా. అచ్చా, అన్ని విషయాల సారం మన్మనాభవ, నన్ను స్మృతి చెయ్యండి అని బాబా అంటున్నారు. కావున ఈ యోగాగ్ని ద్వారా వికర్మలు వినాశమవుతాయి. బాబా మార్గదర్శకులై వచ్చారు. ముక్తి, జీవన్ముక్తి యొక్క మార్గాన్ని చెప్తున్నారు. పిల్లలు, నేను పిల్లలైన మిమ్మల్ని సమ్ముఖంగా చదివిస్తాను, కల్పకల్పము నా బాధ్యతని నిర్వర్తిస్తాను అని బాబా అంటారు. పిల్లలైన మీ సహాయంతో నేను నా బాధ్యతను నిర్వర్తించేందుకు వచ్చాను. సహాయం చేస్తారు కాబట్టే మీరు కూడా పదవిని పొందుతారు. నేనెంత ఉన్నతమైన తండ్రిని, ఎంత పెద్ద యజ్ఞాన్ని రచించాను. బ్రహ్మముఖ వంశావళి బ్రాహ్మణీ బ్రాహ్మణులైన మీరందరూ సోదరీ సోదరులు. ఎప్పుడైతే సోదరీ సోదరులు అవుతారో అప్పుడు స్త్రీ పురుషుల దృష్టి మారిపోవాలి. ఈ బ్రాహ్మణ కులానికి కళంకితం చెయ్యకూడదు. పవిత్రంగా ఉండేందుకు ఈ ఉపాయాలు. మనుషులు ఇదెలా సాధ్యమవుతుంది, ఇలా అవ్వడానికి వీలు లేదు, కలిసి ఉంటే వికారాల్లోకి వెళ్తారు కదా అంటారు. మధ్యలో జ్ఞాన ఖడ్గము ఉన్నందున ఎప్పుడూ వికారాల్లోకి వెళ్ళడానికి వీలే లేదు అని బాబా అంటారు. ఇది కూడా ఎప్పుడైతే ఇద్దరూ మన్మనాభవంగా ఉంటూ శివబాబాని స్మృతి చేస్తూ స్వయాన్ని బ్రాహ్మణులుగా భావించినప్పుడు సాధ్యమవుతుంది. మనుషులైతే ఈ విషయాలను అర్థం చేసుకోని కారణంగా గొడవ చేస్తారు, తిట్లను కూడా తినాల్సి వస్తుంది. కృష్ణుణ్ణి ఎవరన్నా తిట్టగలరా? అసలు ఆయన ముఖాన్ని చూస్తేనే మన్మోహితులైపోతారు, ఎలా తిడతారు? కృష్ణుణ్ణి ఎవరైనా తిట్టగలరా? కృష్ణుడు అలా వచ్చేస్తే విదేశాల నుండి ఒకేసారి అందరూ విమానాల ద్వారా పరిగెత్తుకుంటూ రా వచ్చేస్తారు. అప్పుడు భారతదేశంలో ఏమవుతుందో తెలియదు ఇంకా. అచ్చా, ఈరోజు భోగ్.
అది అత్తవారిల్లు. సంగమంలో కలుసుకుంటారు. కొందరు దీన్ని ఇంద్రజాలం అంటారు. ఈ సాక్షాత్కారాలు ఏమిటో బాబా అర్థం చేయించారు. భక్తి మార్గంలో సాక్షాత్కారాలు ఎలా జరుగుతాయి? ఇందులో సంశయపడకూడదు. ఇది ఒక సాంప్రదాయం. శివబాబా బండారం కాబట్టి వారిని స్మృతి చేసి భోగు పెట్టాలి. యోగంలో ఉండడం మంచిదే కదా. బాబా స్మృతి ఉంటుంది. అచ్చా, मीठे मीठे सिकिलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा నమస్తే. Thank you బాబా. సారాంశం: స్వయాన్ని బ్రహ్మముఖ వంశావళుగా భావించి పక్కా పవిత్రమైన బ్రాహ్మణులుగా తయారు కావాలి. ఎప్పుడూ ఈ బ్రాహ్మణ కులాన్ని కలంకితం చేయకూడదు. సెకండ్, బాబా సమానంగా నిరాకారి నిరహంకారిగా అయ్యి మీ బాధ్యతను పూర్తి చేయాలి. ఆత్మిక సేవలో తత్పరులుగా ఉండాలి. వరదానం: స్నేహశక్తి ద్వారా మాయాశక్తిని సమాప్తం చేసుకునే సంపూర్ణ జ్ఞానిగా కండి. స్నేహశక్తి ద్వారా మాయాశక్తిని సమాప్తం చేసుకునే సంపూర్ణ జ్ఞానిగా కండి. స్నేహంలో ఇమిడిపోవడమే సంపూర్ణ జ్ఞానం. స్నేహము, ఈశ్వరీయ స్నేహం, భగవంతుని స్నేహం బ్రాహ్మణ జీవితానికి వరదానం. సంగమయుగంలో స్నేహసాగర్లు స్నేహం అనే వజ్రాలు ముత్యాలను పళ్ళాలకు నిండుగా నింపుకొనిస్తున్నారు. కావున స్నేహంలో సంపన్నంగా అవ్వండి. స్నేహశక్తి ద్వారా పరిస్థితి అనే పర్వతాన్ని పరివర్తన చేసుకోండి. నీటి సమానంగా తేలికగా అయిపోతుంది. మాయ యొక్క ఎటువంటి భయంకర రూపమైన లేదా రాయల్ రూపమైన ఎదిరించినట్లయితే క్షణంలో స్నేహ సాగర్నిలో ఇమిడిపోండి. అప్పుడు స్నేహశక్తి ద్వారా మాయాశక్తి సమాప్తమైపోతుంది. శ్లోకం: తనువు మనస్సు ధనము మనస్సావాచ కర్మణాలతో తండ్రి కర్తవ్యంలో సదా సహయోగిగా ఉండేవారే యోగులు. తనువు మనసు ధనము మనసావాచ కర్మణ తండ్రి కర్తవ్యంలో సదా సహయోగిగా ఉండేవారే యోగులు. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.